ఏపీలో ఓ మంత్రి గారి భార్య ఎస్ఐకి వార్నింగ్ ఇస్తున్న వీడియో వైరల్ గా మారింది. రాయచోటిలో మంత్రి రాంప్రసాద్ రెడ్డి భార్య పోలీసులపై చిందులేశారు. తనకి ఎస్కార్ట్ గా రావాలంటూ హుకుం జారీ చేశారు. పెన్షన్ల పంపిణీకి వెళ్లేందుకు పోలీస్ కాన్వాయ్ కావాలంటూ డిమాండ్ చేశారు. ఏ హోదా లేకుండానే పోలీసులపై మంత్రి గారి భార్య ఫైర్ అయ్యారు. ఎస్ఐ ఆలస్యంగా వచ్చాడంటూ ఆమె ఆగ్రహం వ్యక్తం చేశారు. కాన్ఫరెన్స్ లో ఉన్నానని ఎస్ఐ చెప్పగా సీఐకి లేని కాన్ఫరెన్స్ నీకేంటంటూ ఎస్ఐపై ఆమె సీరియస్ అయ్యారు. నిస్సహాయ స్థితిలో ఆ ఎస్ఐ మేడంకి సెల్యూట్ చేశారు. ఇప్పుడు ఈ వీడియో నెట్టింట వైరల్ అవుతోంది. గత ప్రభుత్వంలో జరిగిన ఘటనలే మళ్లీ పునరావృతం అవుతున్నాయంటూ నెటిజన్లు పోస్టులు పెడుతున్నారు.
ఏ టైంకి కాన్ఫరెన్స్ ఉంది మేడం. ఏం కాన్ఫరెన్స్? సిఐకి లేని కాన్ఫరెన్స్ ఉందా? వచ్చాను అనుకున్నావా? డ్యూటీలో రావాలని చెప్పి యూనిఫామ్ కూడా లేదా మీకు?
Sorry madam, next time పొరపాటు.
దేనికి సారీ? ఏంటి పొరపాటు? గవర్నమెంటే కదా ఇస్తుండే జీతము, వైసీపీ వాళ్ళు ఏమైనా ఇచ్చారా? మరి డ్యూటీ చేస్తున్నారా లేకపోతే ఏమన్నా? మీకోసం అర్ధ గంట నుంచి వెయిట్ చేస్తాము. బాండి ఇప్పుడు ప్రోగ్రామ్ అంతా మీరు వస్తున్నారా ఎట్లా? కదా మీ వెహికల్ క్యాన్ స్టార్ట్ చేయండి. మరి తెల్లవారిందా? ఏ టైంకి ఏం కాన్ఫరెన్స్?
కాన్ఫరెన్స్ ఉంది మేడం.
సిఐకి లేని కాన్ఫరెన్స్ ఉందా? వచ్చాను అనుకున్నావా? డ్యూటీలో రావాలని చెప్పి యూనిఫామ్ కూడా లేదా మీకు?
Sorry madam, next time పొరపాటు.
దేనికి సారీ? ఏంటి పొరపాటు? గవర్నమెంటే కదా ఇస్తుండే జీతము, వైసీపీ వాళ్ళు ఏమైనా ఇచ్చారా? మరి డ్యూటీ చేస్తున్నారా లేకపోతే ఏమన్నా? మీకోసం అర్ధ గంట నుంచి వెయిట్ చేస్తాము. బాండి ఇప్పుడు ప్రోగ్రామ్ అంతా మీరు వస్తున్నారా ఎట్లా? కదా మీ వెహికల్ can start చేయండి. మరి తెల్లవారిందా? ఏ టైంకి ఏం కాన్ఫరెన్స్?
కాన్ఫరెన్స్ ఉంది మేడం.
సిఐకి లేని కాన్ఫరెన్స్ ఉందా? వచ్చాను అనుకున్నావా? డ్యూటీలో రావాలని చెప్పి యూనిఫామ్ కూడా లేదా మీకు?
Sorry madam, next time పొరపాటు.
దేనికి సారీ? ఏంటి పొరపాటు? గవర్నమెంటే కదా ఇస్తుండే జీతము, వైసీపీ వాళ్ళు ఏమైనా ఇచ్చారా? మరి డ్యూటీ చేస్తున్నారా లేకపోతే?
రైట్, కడప జిల్లాలోని రాయచోటిలో మంత్రి గారి భార్య ఎస్ఐకి వార్నింగ్ ఇస్తున్న వీడియో వైరల్ గా మారిన సిచ్యువేషన్ ఉంది. ప్రస్తుతం ఈ వీడియోకి సంబంధించి మనకి పూర్తి అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి సుధీర్ సిద్ధంగా ఉన్నారు. సుధీర్,
Good evening. ఏదైతే రాష్ట్ర మంత్రి అయినటువంటి రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి సతీమణి అయినటువంటి ఆమె ఈ రోజు దాదాపుగా చూసుకుంటే కనుక పోలీసులకు కూడా పూర్తి స్థాయిలో కూడా పెద్ద ఎత్తున వార్నింగ్ ఇస్తున్న ఒక వీడియో అయితే కనుక ఇప్పుడు సోషల్ మీడియాలో కావచ్చు పెద్ద ఎత్తున హల్చల్ అవుతున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ముఖ్యంగా పూర్తి వివరాల్లోకి వెళ్తే కనుక ఈ రోజు ఉదయం ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పింఛన్ల పంపిణీ పంపిస్తున్న నేపథ్యంలో కూడా ఈ రోజు కూడా రాష్ట్ర మంత్రి అయినటువంటి రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ఆయన ఊర్లో లేనందువలన కూడా ఆమె సతీమణి ఆమె కూడా ఈ రోజు ఏదైతే చిన్నమండెం మండలంలో ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి గ్రామంలో కూడా పూర్తి స్థాయిలో ఏదైతే పింఛన్లు పంచేందుకు కూడా ఆమె ఆ గ్రామానికి రావడం జరిగింది. అయితే పూర్తి స్థాయిలో కూడా ఆమె పోలీసులను అయితే కనుక మీకు అసలు ఎస్కార్ట్ తెలియదా, అసలు మంత్రి భార్యను నేను, మంత్రి భార్య అనేటువంటి నాకు ఎస్కార్ట్ పెట్టరా అంటూ కూడా పూర్తి స్థాయిలో పోలీసులకు అయితే వార్నింగ్ ఇచ్చినటువంటి ఒక వీడియో అయితే కనుక ఇప్పుడు పెద్ద ఎత్తున కూడా హల్చల్ అవుతున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ మధ్యలో చూసుకుంటే కనుక ఆమె అయితే కనుక అక్కడ ఉన్నటువంటి ఎస్ఐని పిలిపించి పూర్తి స్థాయిలో నేను ఒక మంత్రి భార్యను, నాకు కనీసం ఎస్కార్ట్ పెట్టరా అంటూ కూడా ఆమె చెప్పడం జరిగింది. అయితే అక్కడ ఉన్నటువంటి కొంతమంది స్థానికులు చెప్పడం ఏంటంటే కనుక ఈ వీడియో పైన కూడా పెద్ద ఎత్తున కూడా సోషల్ మీడియా హల్చల్ నేపథ్యంలో కూడా ఆమె కూడా స్పందిస్తూ కూడా అయితే ఈ పోలీసులందరూ కూడా పూర్తి స్థాయిలో కూడా ఉదయం నుంచి కూడా అందరికీ చెప్పడం జరిగింది. ఏదైతే మంత్రి లేనందువలన నేను పింఛన్లు పంపిణీకి వెళ్తున్నాను, నాకు కూడా పూర్తి స్థాయిలో ఒక ప్రోటోకాల్ అనేది పెట్టండి, ఎస్కార్ట్ అని పెట్టండి చెప్పి ఆమె ముందుగానే చెప్పడం జరిగింది. అయితే దీంట్లో మొత్తంగా పోలీసులు కూడా పూర్తి స్థాయిలో నిర్లక్ష్యం వహించారు అంటూ కూడా ఆమె దీని మీద అయితే కనుక పెద్ద ఎత్తున కూడా మాట్లాడడం జరిగింది. ఏదేమైనా చూసుకుంటే కనుక ఈ రోజు రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి భార్య అయితే కనుక పూర్తి స్థాయిలో కూడా ఒక ఎస్ఐ స్థాయి అధికారిని కూడా పూర్తి స్థాయిలో పిలిపించుకొని అసలు మీకు ఇప్పుడు తెల్లవారిందా అంటూ కూడా అసలు మీకు వైసీపీ కార్యకర్తలు చెప్తే పనులు చేస్తారా లేకుంటే కనుక మేము చెప్తే పనులు చేస్తారా అంటూ కూడా ఆమె అయితే కనుక పూర్తి స్థాయిలో కనుక ఒక ఎస్ఐ అధికారి పైన కూడా పూర్తి స్థాయిలో మండిపడిన పరిస్థితి అయితే ఉంది. అయితే ఇప్పుడు ఇదైతే కనుక మొత్తంగా సోషల్ మీడియా కావచ్చు, ప్రాంతీయ మాధ్యమాలు అయితే కనుక పెద్ద ఎత్తున చక్కర్లు కొడుతున్న పరిస్థితి అయితే ఉంది. అయితే దీని మీద రవాణా శాఖ మంత్రి అయినటువంటి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ఎలా స్పందిస్తాడన్న దానిపైన కూడా వేచి చూస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఇప్పటికే చూసుకుంటే కనుక దాని మీద అయితే కనుక ఎవరైతే ఆమె సతీమణి ఉందో ఆమె కూడా కొద్దిసేపు స్పందించిన పరిస్థితి అయితే ఉంది. పూర్తి స్థాయిలో కూడా ఎవరిని నేను కించపరిచేలాగా మాట్లాడలేదు, పూర్తి స్థాయిలో కూడా ఎవరైతే మంత్రి ఊర్లో లేనందువలన నాకు కూడా ఎస్కార్ట్ పెట్టండి అని చెప్పి నేను మాట్లాడడం జరిగింది. దానికి ముందు జరిగినటువంటి వీడియోలను పెట్టకుండా పూర్తి స్థాయిలో ఇక్కడి వరకే వీడియోలు పెట్టి నా మీద ఇలా చేస్తున్నానని చెప్పి ఆమె కూడా పెద్ద ఎత్తున మాట్లాడడం జరుగుతుంది. ఏదేమైనా సరే దీనిపైన అయితే కనుక రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ఎలా స్పందిస్తాడన్న దానిపైన అయితే కనుక వేచి చూడాల్సిన పరిస్థితి అయితే ఉంది.
Right, thank you Sudheer.